Hallelujah. గుడ్ మార్నింగ్ ఓ మీరు ఈ ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధులైన దేవుని మహాకృపలో ఈ దినము క్షేమంగా ఉన్నారని ప్రార్థన చేస్తూ ఉన్నాము దేవుని వెళ్ళారా అవును క్షేమం అనుగ్రహించే దేవుని దగ్గర మనం ఉంటే ఎల్లప్పుడూ భద్రంగా క్షేమంగా ఉండగలుగుతాం ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించదాం ఆది కాండము ముప్పై ఐదో అజ పదకొండవ నేను సర్వశక్తి గల దేవుడని జెన్సెస్ థర్టీ ఫైవ్ లెవెన్ ఐ ఆమ్ గాడ్ ఆల్ మైటీ దేవునికి మహిమ కలుగుని గాక దేవుని వెళ్ళారా దేవుని యొక్క గుణం ఆయన యొక్క లక్షణం ఆయన స్వభావమును ప్రభు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు దేవునికి మహిమ కలుగుని గాక దేవుడు ఎలాంటి వాడో ఎంత గొప్ప దేవుడో ఎంత శక్తిమంతుడో మనం ఎల్లప్పుడూ ఎరిగి ఉండి ఆయన ఎందు విశ్వాస్యతతో జీవించాలి ఈ మాటను యాకోబుకు దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు పద్ధనరాములో నుంచి వస్తున్న యాకోబుకు మళ్ళా తిరిగి ఆయన ప్రత్యక్షమై మాట్లాడుతూ యాకోబు పేరును ఇస్రాయలుగా మార్చేసి పిల్లరా అవ్రహాముకు వాగ్దానం చేసిన నిబంధనను నేను నీ పట్ల స్థిరపరుస్తున్నానని చెప్పి ఇక్కడ తెలియచేసినట్లుగా నేను సర్వశక్తిగల దేవుడను అన్న సంగతిని అక్కడ రుజువు చేసినట్లుగా చూస్తూ ఉన్నాను దేవునికి మహిమ కలుగును గాక ఆ మాటలన్నీ కూడా మనం ఆలోచన చేస్తే ఆ పదవచనంలో అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదటి నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేల్ అని చెప్పి అతనికి ఇస్రాయేల్ అని పేరు పెట్టాను మరియు దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను నీవు ఫలించి అభివృద్ధి పొందము జనములను జనముల సమూహమును నీ వలన కలుగును రాజులను నీ గర్భవాసును పుట్టెదురు నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశం నీకు ఇస్తాను నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని అతనితో చెప్పాను ఇలాగన పిల్లరా మరి అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు పదిహేడవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలలో ఆ యొక్క వాగ్దానాన్ని ఆయన నిబంధనను ఇక్కడ స్థిరపరుస్తూ ఉన్నాడు అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు అపోకు దేవుడు అని చెప్పి మరి వారు వారు ఇచ్చుకున్నారో తెలియదు కానీ ఒకరి దేవుని ఒకరికి తండ్రి దేవుణ్ణి దేవుని మరి పొందుకున్న తరతరాలుగా దేవాది దేవుని యొక్క కృపాలన్నింటినీ చూసినట్లుగా మనం చూస్తున్నాము మన పిత్రుడైన బ్రహ్మ యొక్క దేవుణ్ణి ఈ దినా ఆ సర్వశక్తి గల దేవుణ్ణి నేను ఆ దేవునిగా చేసుకోవటం అనేది ఒక భాగ్యం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను దేవునికి మహిమ కలిగింది కాక యోగ భక్తుడు తను చెప్తూ అంటాడు కదా నేను సర్వశక్తులకు దేవునితో మాట్లాడుచున్నాను అంటా ఉంటాడండి యోగు గ్రంథం పదమూడో అధ్యాయ మూడవ వచనంలో అవును నేను దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు ఏ బాధ కష్టం మీరు ఇబ్బంది వ్యాధి శ్రమ ఎలాంటిది నీ మామూలు దేవుని దగ్గరికి వెళితే ఏంటి ప్రయోజనం పెరగరా నిజ దేవుడు ఏకైక దేవుడు సర్వశక్తి గల దేవుడు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి వస్తే దేవుని విడా నిశ్చయముగాని ఆశీర్వదించబడతావు నిశ్చయము కానీ కష్టాలు తీర్చబడతాయి నిశ్చయం గానీ వ్యాధులు బాగు చేయబడతాయి ప్రిల్లరా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు నేను నా నిబంధనను స్థిరపరిచే దేవుడు అంటూ ఉన్నాడు నేను అబ్రహాముకు వాగ్దానం చేశాను నీలో స్థిరపరుస్తున్నాను నువ్వు ఇక యాక్కువ కాదు ఇస్రాయేలు అని చెప్పి దేవుడు యాకోబును దీవించినట్లుగా చూస్తున్నాము నేను సర్వశక్తి గల దేవుని జ్ఞాపకం చేస్తాడు మాటి మాటికి అనుక్షణము నీకు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు నేనే దేవుణ్ణి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి పిల్లల సర్వశక్తి దేవుని దేవాతి దేవుణ్ణి నీ దేవునిగా చేసుకో ఆశీర్వదించబడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఇస్సాకుని ఆశీర్వదించిన దేవుడు ఇస్రాయిల్ యాకోబుని ఇస్రాయేల్గా మార్చి మరి తన జనముగా చేసుకుని నేటి వరకు ఆశీర్వదిస్తూ ఉన్న దేవుడు తన వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చిన దేవుడు నిన్ను విడువడు ఎన్నడు ఎడబాయుడు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా మరి ఎలాంటి దీవెనలు అబ్రహా ఇస్సాకు యాకోబులకి ఎలాంటి వాగ్దానాలు చేసి దీవించాడు అలాంటి దీవెనలు మనకు అనుగ్రహించినాడు పెంచుగా పిల్లరా ఇది నేను బర్త్డేస్ మరియు మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుని వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెని ప్రభు మీకు ప్రసాదించిన దాకా మరి ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ఇది ఒక తీసుకొని మీరు ఏమి నాలుగో వచ్చిన నీ గర్భ ఫలము నీ భూఫలము దీవించబడము దేవునికి మహిమ కలిగిందా దీవించే దేవుడు సహాయం చేసే దేవుడు ఆ గొప్ప దేవుని ఆరాధించుదాము ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధిడానికి వందనాలు మహిమ మహిమగల దేవుడుగాను దర్శించి దీవించండి నీవు సర్వశక్తిగల దేవుడు బ్రవ్వా అవును సర్వాధికారివి సర్వాంతర్యాన్నివి సర్వవ్యాపివి ఒక్కడే దేవుడు అల్ఫయు మేఘ నీవే బ్రవ్వ నేవంటివారు ఈ లోకంలో ఎవరున్నారు నాయన వింటున్న ప్రతి ఒక్కరు నిన్ను దేవునిగా చేసుకుని ఆశీర్దించబడడానికి మేలు పొందుకోవడానికి సమస్యల నుంచి విడుదల పొందడానికి ప్రభా అపవాది తంత్రా విడుదల పొందడానికి ప్రభావ నిన్ను దేవుడిగా చేసుకోవాలి సర్వశక్తి గల నిన్ను దేవునిగా చేసుకోవడానికి కృప చూపించండి ఇది గ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా ఇంకా ఎవరైనా ఇది బట్టి చీకులో చింతలో వ్యాధులు కష్టలు ఇరుకులు ఇబ్బందిలో నలిగిపోతూ ఉంటే బ్రబా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటే విడిపించండి రక్షించండి ఆదరించండి ఓదార్చండి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభాయన నువ్వు ప్రేమిస్తున్న మన సంగతిని గ్రహించే భాగ్యం దయచేసి మహిం పొందుకోమని ప్రభా నీ మహిం గల హస్తాలకు బిడ్డలు నప్పగిస్తున్నాను మీరే పోషకుడుగా ఉండండి సంరక్షకుడుగా ఉండండి ఆలోచనకర్తగా ఉండండి ఆయుషు ఆరోగ్యం గౌరవ ప్రభావాలతో నింపి నడిపించండి నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నామ తండ్రి ఆమె தேவனி பிரேமா குமாட நேஸ் கிரீஸ்திருப்பா ஒரு சாத்மேவ தேவனம் விடலை சதா தோடை உண்ணணு ஆமேன் ஆமேன் ஹேவ் எ ப்ளெஸ் டே bless யூ ஆல்